అడ్వకేట్ కృష్ణకాంత్ పోతిరెడ్డి. మీ అందరికీ తెలుసు ఆల్రెడీ సాహితీ ఇన్ఫ్రాటెక్ వెంచర్స్ వాళ్ళ స్కామ్ గురించి, one of the Telangana's biggest real estate scam. So అది ఆల్రెడీ ఇదివరకు మేము జూలైలో ఎన్ సత్యనారాయణ గారు, రేరా చైర్మన్ గారిని కలిసి ఇది వాళ్ళ తరఫున కంప్లైంట్స్, బాధితుల తరఫున కంప్లైంట్స్ ఫైల్ చేయడం జరిగింది. So this is the last stage. ఇప్పుడు ఆ కేసు లాస్ట్ స్టేజెస్కి వచ్చింది. ఆల్రెడీ ఆ యొక్క ప్రాజెక్ట్, అమీన్పూర్ ప్రాజెక్ట్ పరంగా ESCI college, Engineering Staff College of India వాళ్ళకి దాని యొక్క ప్లాన్ లేఅవుట్ ఉన్న ఆ ల్యాండ్, ఆ 10 ఎకర్స్ ల్యాండ్లో ఎంతవరకు ప్రాజెక్ట్ ఫీజిబిలిటీ ఉంది, సో 1500 విక్టిమ్స్కి ఎట్లా న్యాయం చేయొచ్చు, ఒక ప్రాజెక్ట్ ఎలా కట్టచ్చు, దాని మీద ఆ రిపోర్ట్ కోసం అది ఈఎస్ఐని వీళ్ళు రేరా వాళ్ళు ఆశ్రయించడం జరిగింది. ఆ రిపోర్ట్ కూడా త్వరలో రాబోతుంది. And also apart from that, there is also chartered accountant. So ఆయన ద్వారా కూడా అసలు ఎంతమందికి ఈ ప్రాజెక్ట్ ఫీజిబిలిటీ అవుతుంది అండ్ ఎలా వీళ్ళ రిటర్న్స్ వాపస్ ఇవ్వచ్చు, వీటి అన్నిటి మీద దాని మీద కూడా అధ్యయనం చేయడం జరుగుతుంది రేరా ద్వారా. సో ఒక విధంగా ఇది ఒక విన్ సిచ్యువేషన్ అని అనుకుంటాం. I feel RERA ఇప్పుడు ఫైనల్లీ ఈ కేసు సాహితీ పరంగా రేరాలో ఇది ఫైనల్ స్టేజెస్లో ఉందని అనుకుంటున్నాము. సో దాని గురించి మళ్ళీ వాళ్ళు ఒకసారి గౌరవప్రదంగా ఎన్ సత్యనారాయణ గారిని, రేరా చైర్మన్ ఎన్ సత్యనారాయణ గారిని అండ్ లీగల్ సెల్ వాళ్ళని అండ్ ఆల్సో మెంబర్స్ శ్రీనివాసరావు గారిని అండ్ లక్ష్మీనారాయణ జన్ను గారిని ఒకసారి కలిసేసి మర్యాదపూర్వకంగా మళ్ళీ ఒకసారి లెటర్ ఆఫ్ రిప్రజెంటేషన్ మా తరపు నుంచి, బాధితుల తరపు నుంచి ఒకసారి ఇచ్చి, అండ్ ఆల్సో అసలు ఇంకా థర్డ్ పార్టీ మెయిన్ ఇది ఇవన్నీ ఏంటంటే ఈ రిపోర్ట్స్, ఈ ఈఎస్సిఐ రిపోర్ట్ కానీ ఈ సిఏ రిపోర్ట్ కానీ ఇవన్నీ దేనికంటే మేము ఫస్ట్ నుంచి కోరుకుంటున్నట్టుగా ఒక థర్డ్ పార్టీ, ఒక మంచి థర్డ్ పార్టీకి కానీ లేకపోతే వాళ్ళే ఒక కాంపిటెంట్ బాడీకి ఈ ప్రాజెక్ట్ని హ్యాండ్ ఓవర్ చేసి ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయమని మేము అడుగుతున్నాం Section 8 of RERA Act ప్రకారం. సో దాని అనుగుణంగానే స్టెప్స్ పడుతున్నాయి అండ్ ఇది చాలా హర్షదాయకం and we are also very much happy. N Satyanarayana గారు మాట ప్రకారమే, మాట ఇచ్చిన ప్రకారమే త్వరలో దీనికి ఒక లాజికల్ సొల్యూషన్ ఇస్తారని చెప్పి మేము నమ్ముతున్నాం. అండ్ దాని విధంగానే, దాని దిశగానే ఈ అడుగులు కూడా పడుతున్నాయి. And this is letter of representation మళ్ళీ ఒకసారి మేము మా తరపు నుంచి ఇస్తున్నాము. ఇందులో ఏంటంటే సేమ్ ఇలా సెక్షన్ 8 ప్రకారం ఎలా అయితే వేరే ప్రాజెక్ట్స్ని ఇలా పెండింగ్ ప్రాజెక్ట్స్ని ఏవైతే ఇట్లా పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో రకరకాల స్టేట్స్, యూపీ రేరా కానీ రాజస్థాన్ రేరా కానీ ఇట్లా రకరకాల రేరాస్ ఎలా వాటిని తీసుకొని వేరే థర్డ్ పార్టీకి ఇచ్చి కంప్లీట్ చేయించాయో అలాంటి కేస్ స్టడీస్ కొన్ని, సైటేషన్స్ కొన్ని రాయటం జరిగింది. సో ఇప్పుడు మీరు చూస్తే క్లియర్గా లాగా ఇస్తున్నాము. And these are the case studies. రకరకాల రేరాస్ మన దేశంలో రకరకాల వేరే స్టేట్ రేరాస్ ఎలా ఇలాంటి సమస్య వస్తే అక్కడ కూడా ఆ ప్రాజెక్ట్స్ వేరే థర్డ్ పార్టీకి ఇచ్చి ఎలా కంప్లీట్ చేయించే అన్న సైటేషన్స్ కూడా, రిప్రజెంటేషన్స్ కూడా ఇస్తున్నాము. సో ఈ విధంగా వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు అండ్ త్వరలోనే ఒక లాజికల్ సొల్యూషన్ దీనికి ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. అండ్ దానికి అనుగుణంగానే అడుగులు కూడా పడుతున్నాయి. So let's hope for the best. Very soon we'll be hearing some good news.